ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నువ్వు వ్యాధి నుండి కోలుకుంటావు బిడ్డ. మానస శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి శ్రమించు. వ్యాయామం లేదా యోగాని రోజువారీ అలవాటుగా మార్చుకో. ఇది నీ శరీరాన్ని శక్తిని, మనకు శాంతిని ఇస్తుంది. నువ్వు బాధపడే ఆరోగ్య సమస్య నుండి బయటపడతావు. ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే సాయిబాబాను ధ్యానించు. ఆయన్ను స్మరించుకుంటూ రోజు ప్రారంభించు. నీ విశ్వాసమే నీకు బలం. ఈ బలం నీ వ్యాధి నుంచి బయటకు తీయగలదు. ఆహారపరంగా శుద్ధత, సమతుల్యత పాటించు. ఎక్కువ తినకూడదు, తక్కువ తినకూడదు. నీకు శక్తినిచ్చే సాత్విక ఆహారం తీసుకో. నీ శరీరాన్ని దేవాలయంలా భావించు, చూసుకో. సంసార బాధలున్నా వాటిలో ఆందోళన చెందకూడదు. ఓర్పుతో, పట్టుదలతో ముందుకెళ్ళు తల్లి. బాబా అన్నీ చూస్తున్నాడు. అవసరమైన సమయంలో సహాయం చేస్తాడు. ప్రతిరోజు కొన్ని నిమిషాలు మౌనంగా గడుపు. ఇది నీ మనసును శాంతించిస్తుంది. నెమ్మదిగా నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. వైద్య వైద్యుని సలహా పాటించు. మందులు పట్టుదలగా వేసుకో. సొంతంగా మందుల్ని నిలిపివేయకూడదు. యోగా, ధ్యానం, ప్రార్థన ఇవన్నీ మందులకు తోడుగా పనిచేస్తాయి. శుభ్రమైన కార్యాలలో శుభ శుభప్రదమైన కార్యాలలో పాలు పంచుకో. ఇతరులకు సహాయం చేయడం వలన నీకు మంచి పుణ్యం కలుగుతుంది. ఇది నీ మనోబలాన్ని పెంచుతుంది. నీ ఆత్మవిశ్వాసాన్ని నీకు ఒక మందు లాంటిది. నాకేమి కాదు, నేను కోలుకుంటాను అనే భావనతో జీవించు. ఈ ధైర్యమే నీకు ఆరోగ్యాన్ని తిరిగి ఇస్తుంది. సాయిబాబా నిన్ను వీడడు. నీ ప్రార్థనలకు, నీ నిబద్ధతకు స్పందిస్తాడు. ఆయన దీవెనలతో నీ జీవితంలో శాంతి, ఆరోగ్యం మరియు విజయం కొనసాగుతాయి. సమగ్రంగా చెప్పాలంటే వ్యాసి వ్యాధి నశిస్తుంది, శారీరక మానసిక శాంతి కలుగుతుంది. సాధన కొనసాగించాలి. మానసిక ధైర్యం అవసరం. బాబా మీద నమ్మకం నిలుపుకో. యోగా, ధ్యానం అలవాటు చేయాలి. సమతుల ఆహారం తీసుకుని పుణ్యకార్యాలలో పాల్గొనాలి. ఇతరుల పట్ల దయగా ఉండాలి. బాబా దీవెనలు నిన్ను ఇవన్నీ పాటిస్తే నీ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. నీ జీవితంలో విషయాలు చిలుకబడతాయి. నీ సాయిబాబా ఎల్లప్పుడూ నీతో ఉన్నాడు. ఓం సాయిరామ్. సాయిబాబాను నమ్మిన వాళ్ళు ఎప్పుడూ బాధపడరు. నువ్వు వ్యాధి నుండి కోలుకుంటావు, శారీరకంగా కోలుకుంటావు. ఓం సాయిరామ్. దీర్ఘాయుషుగా ఉంటావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.